ఇప్పుడు చికెన్ కొత్తిమీర ఫ్రైడ్ రైస్ చేస్తున్నాము చూడండి. దానికి కావాల్సిన మసాలా రెడీ చేస్తున్నాం. మెయిన్ ఇదే ఇంపార్టెంట్ ఈ చికెన్ ఫ్రైడ్ రైస్కి. ధనియాలు, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగాయలు ఇవి వేయించుకోవాలి. చూసారా, ఇప్పుడు లైట్గా వేగినాయి కదా. దీంట్లో కొంచెం గసగసాలు ఒకసారి అలా కలిపి లైట్గా అలా వేగనిచ్చి పొయ్యి కట్టేసేయాలి. ఈ మసాలాలోనే ఉంటుంది టేస్ట్. చూడండి ఎలా చేస్తాను. ఆ మసాలాలోకి అల్లం, వెల్లుల్లిపాయలు వేయాలి. చూడండి, కట్ట కొత్తిమీర అన్నమాట. కొంచెం ఈ కట్టలో కొద్దిగా నాలుగు రెమ్మలు తీసి పక్కన పెట్టుకోండి పైన చల్లుకోవడానికి. మిగిలిందంతా ఇలా కాళ్ళన్నీ మంచిగా గిల్లుకొని సన్నగా మిక్సీలో వేసుకోండి మసాలాతో పాటు. మిక్సీ వేసిన తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని మిక్సీ వేయాలి. చికెన్ అలా వేయించుకోవాలి. మొన్న అయితే కనుక ఉప్పు కారం అన్నీ పెట్టాం కదా, ఇది ఉప్పు చికెన్ వేయించుతున్నాము చూడండి. కడిగి ఇది అర కేజీ చికెన్ అండి. శుభ్రంగా ఫ్రెష్గా కడిగి ఇలా వేయించుకుంటున్నాము. ఆయిల్ కాగనిచ్చి మరీ గట్టిగా వేగ అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ వేస్తాం కాబట్టి, అక్కడ వేయించుతాం కాబట్టి కొత్తిమీరలో లైట్గా వేగాలి, నీరంతా పోయే వరకు. చూడండి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, జీడిపప్పు ఇవి తాలింపులోకి. చూడండి, రైస్ అవుతుంది. ఇటు ఆయిల్ పెట్టుకున్నాం, చికెన్ ఏం చేసుకున్నాం. ఇప్పుడు ఎలా వేస్తానో చూడండి. వెల్లుల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి వేయించుకోవాలి. ఇక్కడ వేస్తున్నాను ఎందుకంటే ముందు వేస్తే మాడిపోద్దని. జీడిపప్పు ఇవన్నీ లైట్గా లైట్గా వేయించుకొని వేగినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా చేసిన మసాలా వేసాను. మనం కొత్తిమీర కొత్తిమీర అవి మసాలా చేసుకున్నాం కదా మిక్సీలో, అవి ఎండుమిరపకాయ, ధనియాలు, లవంగ, యాలక ఇవి వేసి అలా వేయించాలన్నమాట. కొంచెం పచ్చి పచ్చివాసన అంతా పోయే వరకు అలా వేగాలి. వేగి నూనె తేలాలి. ఇప్పుడు వేగే దాంట్లో ఇలా వేగుతుంది కదా, వేగేటప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ని అలా వేసి, ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ వేసాం కదా, ఇది కూడా కొంచెం ఈ కొత్తిమీర మసాలాలో వేగాలి. మనం సాల్ట్ వేయలే ఇప్పటి వరకు. ఇప్పుడు సరిపోను సాల్ట్ ఒకసారి వేసేసుకోవాలి, ఎక్కడా కూడా వేయలే. మళ్ళీ చికెన్ కూడా ఉట్టిదే వేయించామన్నమాట. అలాగే కొంచెం కారం, కొంచెమే కారం, ఎందుకంటే ఎండుమిరపకాయలు వేసాం కదా అందుకని. కొంచెం పసుపు వేస్తున్నాను చూడండి లాస్ట్, అంటే కలర్ కోసం, ఇది పెద్ద అవసరం లేదు, కొద్దిగా కలర్గా ఉంటుందని రైస్. చూసారా, మొత్తం బాగా వేగింది. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిగిల్చుకున్న కొత్తిమీర ఉంది కదా, పైన అలా చల్లుకొని పొయ్యి కట్టేసేస్తే అయిపోయినట్టే కలర్ఫుల్ ఫ్రైడ్ రైస్. చూడండి కలర్ఫుల్గా మన చికెను కొత్తిమీర ఫ్రైడ్ రైస్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా లైటింగ్ వల్ల సరిగ్గా కనిపించట్లా, నిండుగా బాగుంది. ఓకేనా?
చూడండి ఇప్పుడు కొంచెం కలర్ఫుల్గా కనపడుతుంది ఇటు నుంచి అయితే ఎలా ఉందో చూడండి. చాలా టేస్టీగా ఉంది టేస్ట్ అయితే మాత్రం. మీరు కూడా ట్రై చేయండి.